కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మంగళగిరిలోని నారా లోకేష్ భారీ మెజారిటీతో గెలవడం పట్ల గుంటూరు జిల్లాకు చెందిన శాలివాహన సంఘం సభ్యులు మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆదివారం పూజలు నిర్వహించడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో కోటప్పకొండ సత్రం ఉపాధ్యక్షులు మేరపాకుల యమలరాజు, గుంటూరు ముప్పై మూడవ డివిజన్ తెలుగు యువత ఉపాధ్యక్షులు మద్దెల శివప్రసాద్, ఫిరంగిపురం శాలివాహన సంఘం సభ్యులు గొట్టం ఆంజనేయులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ సాధించిన సందర్భంగా ఈరోజు గుంటూరు నగరం నుండి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వరకు పాదయాత్ర నిర్వహిస్తూ మా మొక్కును తీర్చుకోవడానికి వచ్చాము. అలాగే ఈ పాదయాత్రని మా గుంటూరు శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ప్రారంభించారు. అలాగే ఇక్కడ మా మిత్ర బృందం శాలివాహన సంఘీయులందరూ కూడా,
తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గం
అలాగే తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ నాయకులందరూ కూడా ఘనమైన స్వాగతం పలికి స్వామివారి దర్శనాన్ని చేయించారు.
మంగళగిరి.
మా మొక్కును తీర్చేందుకు ఒక ఎంతో అవకాశాన్ని ఈ రోజు మాకు కల్పించారు. మాకు ఇట్లాగే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అనేక రకాలుగా దేవాలయాలకి పాదయాత్రలు, బైక్ యాత్రల రూపంలో వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ అంటే గుండెల్లో పెట్టుకుని చూసుకునే పార్టీ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఎంత మెజార్టీ అయితే సాధిస్తారో అనేది.
మా శాలివాహన కుమ్మర శాలివాహన సంఘం నాయకులు మరియు సంఘ సభ్యులు, రాష్ట్ర స్థాయి నాయకులు పారేళ్ల బసవేశ్వరరావు గారు మరియు శాలివాహన సంఘ సభ్యులు మరియు మంగళగిరి శాలివాహన సంఘం అందరం ఉమ్మడిగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, నారా లోకేష్ గారు మంగళగిరిలో అఖండ విజయాన్ని సాధించాలి అని ప్రతి ఒక్కరూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ముక్త కంఠంతో పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా పట్టుదలతో ఓట్లేసి గెలిపించుకున్నారు. వారు గెలవాలి అని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని బడుగు బలహీన వర్గాలమైన మేము అందరం ఎవరికి వారుగా మొక్కుబడులు మొక్కుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొక్కులు తీర్చుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు గుంటూరు నుంచి పాదయాత్రగా శాలివాహన సంఘం, బీసీ సంఘం నాయకులు.